ఎందుకంటే కనీస వేతనం గత ప్రభుత్వం చేయలేకపోయింది, తీసుకొచ్చి అన్ని అన్ని పెట్టినరు. కనీసం చేయవలసిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉండే. కనీసం ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ప్రభుత్వంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు ఇంటికాడ కానీ ఎక్కడ కానీ కార్మికుల కోసం కోటి ఇరవై ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నారు, మీకు న్యాయం చేస్తా అన్నాడు. ఈరోజు న్యాయం చేస్తున్నాడు, అన్యాయం చేస్తా ఉన్నాడు. ఇలా డిఏ బేసిక్ కలిపేసిండు. యూసుఫ్ తెలుసు ఎంత ఉండాలి, ఎక్కడి నుంచి పర్సంటేజ్ పెరగాలి, యూసుఫ్ మొత్తం ఏ టు సి నాయకులు వివరించారు మీకు. కాబట్టి ఏదేమైనప్పటికీ కార్మిక సంఘాలు ఏకతాటి పైన ముందుకు వస్తా ఉన్నాయి. ఇప్పుడు అంతం కాదు, ఇది ఆరంభం అని చెప్తా ఉన్నాం ఈ వేదిక నుంచి ప్రభుత్వానికి. కాబట్టి ఏదేమైనప్పటికీ కార్మిక సంఘాలు అన్నీ కలిసి ఒక లైన్కి వచ్చి తప్పకుండా ముందుకు వెళ్తాం. ప్రభుత్వం ప్రభుత్వానికి ఈ ధర్నా ద్వారా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏమేమి కోరేది కొంతమంది కోరికలు కోరుతలేము. మా కార్యకర్తలు వస్తూ ఉంటే ఆదిలాబాద్లో అలా ఆపే ఆపడం జరిగింది, సంగారెడ్డిలో ఆపడం జరిగింది, అన్ని డీసీఎంలో ఆపేసిర్రు. కనీసం కార్మిక నాయకులు కన రాని రానివ్వకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి పోలీస్ సోదరులు కోరుతా ఉన్నాం, మీకు కూడా కష్టాలు ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కష్టం ఉన్నది, మిమ్మల్ని ఆదుకునేది కేంద్ర కార్మిక సంఘాలే అని చెప్పి ఈ మధ్య వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం వాళ్ళకు. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళు కూడా సహకరించాలా. మీరు మీరు కూడా కార్మికులే, మీకు డిపార్ట్మెంట్ వేరైనప్పటికీ మీరు కూడా మాలో ఒక బాగా భాగస్వాములే. ఏదేమైనా మేము కోరేది ఒకటే ప్రభుత్వాన్ని. కాబట్టి కనీస వేతనం జీవో కానీ కనీస వేతనం జీవో అన్ని ఐదు ఒక్కటి జీవో ఇంప్లిమెంట్ చేసి గజెట్ ఆపగలిగిర్రు. కనీసం ఇంకా నాలుగు గజెట్లు కావాలి. ఆ గజెట్లు చేసేస్తే ఇంకా డెబ్బై మూడు షెడ్యూల్ అవి ఉన్నాయి, కానీ అవి కూడా చేయలేస్తలేరు. ఏదేమైనప్పటికీ ఇది అంతం కాదు, ఆరంభం అని చెప్తూ మీ సభాముఖంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాం. కార్మిక సంఘాల ఐక్యత.
చెప్పాలి కాబట్టి లిమిటెడ్గా రెండు వందల మందికి చెప్పడం జరిగింది. దానికన్నా ఎక్కువనే, ఎందుకంటే ఇవాళ కార్మిక సంఘాలు కార్మికుల మా మనసులో ఏముందంటే ఎప్పుడెప్పుడు కార్మిక సంఘాలు మా జీతాలు పెంచిస్తారో అని చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ఈ యొక్క పాత గవర్నమెంట్ కూడా చేయలేదు, కొత్త గవర్నమెంట్ కూడా చేస్తుందో చేయదో. ఎందుకంటే దాదాపు పద్నాలుగు పద్దెనిమిది నెలలు అయి అయినకి వస్తుంది. కాకపోతే ఆయన దగ్గర మొన్ననే రీసెంట్లీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది, గవర్నమెంట్ వాళ్ళకు కానీ గవర్నమెంట్ వాళ్ళకు జీతం ఇవ్వడానికే మా దగ్గర పైసలు లేవు, మేము ఆడేడ అప్పు తెచ్చుకుంటున్నాం అని. ఇది చాలా సిగ్గుచేటు. కాకపోతే ఈ జియోలు అమలు చేస్తే గవర్నమెంట్ మీద ఎటువంటి భారం పడదండి. ఏదైతే మినిమం వేజ్ ఇంప్లిమెంట్ చేస్తే ఎవరైతే కార్పొరేషన్స్ ఉన్నాయో ఏదైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ మీద భారం పడుతుంది కాబట్టి గవర్నమెంట్ మీద భారం పడదు. రేవంత్ రెడ్డి గారు ఇదొక మాట గ్రహించి ఇమీడియట్లీ ఆ ఏవైతే ఐదు జియోలు ఉన్నాయో అవి రిలీజ్ చేసి మిగతా ఏవైతే డెబ్బై మొత్తం ఫైనల్ నోటిఫికేషన్కి ఉన్నాయో అవి కూడా ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ యొక్క దానికి ఉద్దేశించి ఒక ధర్నా పెట్టడం జరిగింది. ఈ ధర్నా ఆరంభం మాత్రమే. ఒకవేళ గవర్నమెంట్ దిగి రాకపోతే దీని మీద పోరాటం కంపల్సరీ భారీ ఎత్తున ఉంటుంది. ఎందుకంటే కార్మికులు అందరూ కడుపులో మసులుతుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క ఏదైతే ధరలు పెరిగిందో అది భరిస్తున్నాం, కానీ మన జీతాలు మాత్రం పెరుగుతలేదు. కాబట్టి అందరి మనసులో ఉంది. మన కార్మిక సంఘాల పిలుపులు చాలా తక్కువ మంది ఉంది కాబట్టి ఇంతమంది వచ్చారు. ఒకవేళ బా అందరూ ఒక గట్టి పిలుపు ఇస్తే ఈ యొక్క ఇందిరా పార్క్ కూడా సరిపోదని ఈ మీకు అందరికీ చెప్తూ.